యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదో వచనం. ఫిలిప్పు నతానియేలును కనుగొని ధర్మశాస్త్రంలో మోసేను ప్రవక్తలను ఎవరిని గూర్చి రాశారో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు గారు కుమారుడైన నజరేయుడైన యేసని అతనితో చెప్పెను. అందుకు నతానియేలు, నజరేతు నుండి మంచిది ఏదైనా రాగలదా అని అడుగగా, వచ్చి చూడుమని నతానియేలు తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతను గూర్చి చెప్పెను. నన్ను నువ్వు ఎలాగు ఎరుగుదువని నతానియేలు ఆయన అడుగగా, ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను నేను చూశానని చెప్పాను. సందర్భంలో మీరు గమనించండి, ఫిలిప్పు ఎవరండి? అంత పిహెచ్డి క్యాండిడేట్ ఏం కాదండి ఫిలిప్పు, తెలుసుగా. శిష్యులు మీరు గమనించండి, శిష్యులు ఎవరు అంత బాగా చదువుకున్న వాళ్ళు ఏం కాదు. వాళ్ళు ఏదో సాదా చేదా చదువు, ఏదో ధర్మశాస్త్రం చదవగలిగే అక్షర జ్ఞానం ఉంది తప్ప వాళ్ళకి పిహెచ్డి నాలెడ్జ్ లేదు. కానీ గమనించండి, పిహెచ్డి క్యాండిడేట్స్లా ఫీల్ అవుతున్న పరిసయ్యుల శాస్త్రులకి లేఖనాలు చదివితే యేసుక్రీస్తు అర్థం అవ్వలేదు. కానీ అంతంత మాత్రమే చదువుకున్న ఫిలిప్పుకి మాత్రం చెప్పండి యేసుక్రీస్తు వారు అర్థమైంది. అది ఎలా సాధ్యమంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు గమనించండి. ఎవరికి దేవుడు అర్థమవుతాడు? స్వనీతి ఉన్న వాళ్ళకి అర్థం కాడు. తమ దృష్టికి తాము నీతి, మేము భక్తిగానే ఉన్నాం అనుకుంటారే తప్ప, కానీ లోపల మాత్రం ఇంత విషబీజాలు గూడు కట్టుకున్నాయన్న సంగతి వాళ్ళకి దేవుడు దీనుడిగా శరీరుడిగా వస్తే ఎందుకు వాళ్ళు చంపేశారు? కేవలం వాళ్ళు ఎందుకు చంపేశారు తెలుసా? స్వనీతి వలనే చంపేశారు. ఇప్పుడు చెప్పండి, ఇదే ట్రెండ్లోకి యేసుక్రీస్తు వారు మళ్ళీ వచ్చి సంఘ పెద్దల్ని, సంఘ నాయకుల్ని, సంఘాన్ని యేసుప్రభు వారు తప్పులు బట్టి సరిచేయడం మొదలు పెడితే ఈ తరంలో కూడా యేసుక్రీస్తు వారిని ఏం చేస్తారు చెప్పండి? చెప్పండి, ఖచ్చితంగా చంపేస్తారు. నచ్చం. ఎందుకు నచ్చుతాం? ఎందుకంటే అప్పటికే వీళ్ళ మతంలో సీనియర్ సిటిజన్ అయిపోయినప్పుడు వీళ్ళని తప్పులు పడుతుంటే ప్రజల ముందు వాళ్ళకి నచ్చుతుందా? అందుకే నచ్చదు. అందుకే అన్నారు, ఆ ఆంగ్లంలో కూడా మాట్లాడింది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ తరంలో ఇప్పుడు మనకు వచ్చి సంఘాల మధ్య సంచరిస్తే ఎవరో బయట వాళ్ళు చంపుతారో లేదో కానీ ఎవరు చంపేస్తారో చెప్పండి? క్రైస్తవ నాయకులు, సంఘ పెద్దలు చంపేస్తారు. యేసు ప్రభు వారిని పట్టి అప్పగించింది రోమా పెద్దలు కాదు. యేసు ప్రభు వారిని పట్టి అప్పగించి ఏ రోజు ముందు పిలాతు ముందు నిలబెట్టింది అన్యులు కాదు. ఎవరు చెప్పండి? రోజు బైబిల్ చదువుతున్న వాళ్ళే యేసు ప్రభు వారిని చంపేశారు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు వారు ఇప్పుడు వస్తే ఎవరు చంపేస్తారు? రోజు బైబిల్ చదివే వాళ్ళే చంపేస్తారు. రోజు ప్రార్థన చేసుకున్న వాళ్ళు చంపేస్తారు. రోజు చర్చిలో తిరుగుతున్న వాళ్ళు చంపేస్తారు. మళ్ళీ చెప్పిన, దేవుడు పేరు మీద కార్యక్రమాలు చేసిన వాళ్ళే చంపేస్తారు. యేసు ప్రభు వారిని ఎవరు చంపారంటే, ఏ బైబిల్ అయితే యేసు ప్రభు వారిని చూపిస్తుందో ఆ బైబిల్ చదివిన వాళ్ళే యేసు ప్రభువుని చంపేస్తారు. ఎందుకు చంపేస్తారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, వాళ్ళ స్వనీతి వాళ్ళ కళ్ళుకి పొరలు కప్పింది. వాళ్ళ స్వనీతి దేవుని కుమారుని స్పష్టంగా చూడకుండా అడ్డొచ్చేసింది. వాళ్ళ స్వనీతి, వాళ్ళ గర్వం, వాళ్ళ పశ్చాత్తాపం లేని హృదయం వాళ్ళకి వాక్యం వింటున్నా చదువుతున్నా వాళ్ళ బుర్రలకు ఎక్కకుండా అడ్డొచ్చేసింది. ఈ మాటలు మీకు ఎలా గుచ్చుతున్నప్పుడు మళ్ళీ కరెంటు పోతే బాగుండు అనిపిస్తే <laughs> మళ్ళీ చెప్తున్నాను, మీరు పరిసయ్యులు శాస్త్రులే. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పరిసయ్యులు శాస్త్రులే. ఒప్పుకుందాం ప్రభా, ఈ నీచమైన బుద్ధి నాకు ఉంది ప్రభా, నిజంగా ఒకరిని పొగిడితే నాకు నచ్చట్లేదు ప్రభా, ఉంది అదే పరిసయ్యుల బీజం, అదే ప్రభా నాకు నచ్చట్లేదు ప్రభా, అదే పరిసయ్యుల బీజం.